టేపు అటు ఇటు అవుతుంది కదా, నాలుగు అడుగులు వేసినట్టు అనమాట. అట్లా తీసుకుంటూ వస్తాడు.
మేస్త్రి సార్ వెంకట్రావుకి మనుషుల్ని పది పది మీటర్ మార్కింగ్ ఇచ్చి ఈ తార్ రోడ్డు మీద నుంచి ఇక్కడ దాకా పోయండి, బయట దాకా కనపడేట్టు ఒక దగ్గర పోయిన ఒక దగ్గర దాన్ని తీసుకొని
ఆ గోడలన్నీ క్లియర్ చేసి కదా ఎదరికి వచ్చింది. అది ఇది పెట్టండి కదా, బాక్స్ పెడతారు కదా, అంటే నాకు ఒక అడుగు ఎక్కువ కావాలి, దానివల్ల గోడ పడిపోతుంది.
ఏంటంటే అడుగు ఎక్కువ అంటే మిషన్తో కట్ ఒకటే మిషన్ మిషన్తో కట్ చేస్తే మిషన్ మన మనుషులు దొబ్బినట్టు నిలువుగా దొబ్బలేం కదా, మిషన్ బ్యాక్ వస్తుంది.
నీకు రేపు అది లీక్ చేసుకోవచ్చు నువ్వు, కానీ కట్టేటప్పుడు మాత్రం అడ్డం వస్తుంది. అది
దానికోసం స్టడీ కోసం దాన్ని అట్లా చూస్తాం. ఎక్కువ తీసుకున్న తర్వాత పించేస్తాను.
వేయటం కాదు, వైఎం మీడియా తీసుకుని టర్నింగ్ లో పెంచుకోండి, అంతేగాని పని వాళ్ళకని మీటింగ్ పంచాయతీ వాళ్ళు మాకు ఫోన్ చేయాలి.
అదే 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 ఏ వెంకట్రావు కాదు సార్, అలా
అదే
దూరం పెట్టి తీసుకుని లేదా అక్కడి నుంచి ఈ భాషా కొట్టు కాడ నుంచి అది ఉంది చూసాం, ఇప్పుడు ట్రైన్ ఎక్కడ చూసాం అక్కడ పది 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 మీటర్ మార్కింగ్ పెట్టండి, పది పది మీటర్ మొత్తం మార్కింగ్ పెట్టండి, మొత్తం టర్నింగ్ మొత్తం నేను దాన్ని తీసుకుని దాని ప్రకారం ఎలా
కింద బంగాళదుంప ఉందా? దా చెప్పేది ఉండే, నేను చెప్పేది బంగాళదుంప ఉందా? దాని మీద తెల్లబత్త ఉందా? నేను తీయద్దాం. ఏడు మీటర్లా? ఏడు మీటర్లా?
ఏడు మీటర్.
మీరు చూస్తూనే ఉంటారు NEW LifeTelugutv అండి. మరిన్ని ఆసక్తికర విషయాలు మీకు ఈ ముందుంచుతాం. సెంట్రల్ లైటింగ్ అశ్వరావుపేట అభివృద్ధి కార్యక్రమంలో కొన్ని విషయాలు తెలియజేస్తున్నాం, చివరి వరకు చూడండి. Thank you. ఇప్పటి వరకు మీరు చూస్తున్న వీడియో మనకి అశ్వరావుపేటలో సెంట్రల్ లైటింగు గత కొన్ని సంవత్సరాల నుంచిగా నలుగుతున్న విశేషాల గురించి పూర్తిగా మీకు తెలియజేయాలనుకుంటున్నాం. ఇది ఖమ్మం రోడ్డు నుంచి రాజమండ్రి రోడ్డు మరియు భద్రాచలం రోడ్డు నుంచి అశ్వరావుపేట రోడ్డు దాదాపుగా ఇరవై మూడు కోట్లు రిలీజ్ అయిందని సంబంధిత అధికారులు సూచాయిగా చెప్పారు. అంటే సూచాయిగా ఎందుకు చెప్తున్నామంటే ఇక్కడ జరుగుతున్న పరిణామాలు అంతా కనీసం మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ సంబంధిత లోకల్ అధికారులు కానీ ఎవరు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఈ వర్క్కి ఇన్ని కోట్లు రిలీజ్ అయింది, లేదా ఈ వర్క్ ఇన్ని కిలోమీటర్లు చేయాలి, ఇంత ఎడల్పు తీసుకుంటున్నాం మేము, లేదా డ్రైను ఈ విధంగా కడుతున్నాము అనేది డిస్ప్లే ఎక్కడా లేదు. సంబంధిత అధికారుల నిర్లక్ష్యం వల్ల అశ్వరావుపేట ప్రజల్లోని చాలా అనుమానాలు తావెత్తుతున్నాయి. ఎందుకంటే ఇది రాజకీయ కనుసైగలో జరుగుతుందని పట్టణ ప్రజలు అనుకుంటున్నారు, ఆ నోట ఈ నోట. అందుకోసమే NEW LIFETelugutv చిన్న ప్రయత్నం చేస్తుంది. మీకు ముందు చూపించిన వీడియోలలో ఎంపీడీఓ ఆఫీసు రింగ్ రోడ్ సెంటర్లో ఉన్న అక్కడ కొన్ని రోజులుగా వర్గపోరు, రాజకీయ కాంగ్రెస్లో వర్గపోరు బయటికి తేటతెల్లమైంది. అక్కడ గతంలో సంబంధిత ఎంఆర్ఓ అధికారి కూడా వచ్చి అక్కడ యాభై అడుగులు తీస్తామని ఆర్ఎంబి అధికారులు సంబంధిత ఎంఆర్ఓ కూడా వచ్చి ఎంఆర్ఓ గారు కూడా వచ్చి అక్కడ దాన్ని ముగ్గుపోశారు. ఏమైంది, ఏదో రెండు మూడు రోజుల తర్వాత మరలా ప్లాన్ మారింది. అంటే రాజకీయాల్లో వర్గ పోరుతో ప్లాన్ మారింది అనుకోవాలా, లేదా నిజంగా అశ్వరావుపేట రింగ్ రోడ్ని పెంచి అరవై ఐదు అడుగులు పెంచి రోడ్డు విస్తీర్ణంలో భాగంగా అభివృద్ధికి సహకరిస్తామని అనుకోవాలా, అర్థం అవట్లేదు. ఏదైతే యాభై అడుగులు ఆ కటప్ డేట్గా పెట్టి అక్కడ కొంతమంది షాపు యజమానులు మాకు రిజిస్ట్రేషన్ భూమి ఉంది, అది మేము కొనుక్కున్నాం, ఇది మా సొంత భూమి అని వాళ్ళు ఏ విధంగా వాదిస్తున్నారో, యాభై అడుగులు తీసిన తర్వాత మరల రెండు రోజుల తర్వాత అరవై ఐదు అడుగులకి మారిపోయింది ప్లాను. అంటే మనం ఈ కోణాన్ని ఏ విధంగా చూడాలో అర్థం అవ్వట్లేదు. రాజకీయ వర్గ పోరుతో అధికారులు నలుగుతున్నారా, లేదా సంబంధిత షాపు యజమానులు ఇబ్బంది పడుతున్నారా, ఇబ్బంది పెడుతున్నారా అన్నది అర్థం అవ్వట్లేదు. మీరు చూస్తున్న ఈ వరుసలో ఆ తర్వాత అరవై ఐదు అడుగులు తీస్తామని షాపులు మేము ఏమీ చేయమని చెప్పి వెనక నుంచి అరవై ఐదు అడుగులుగా ప్రతిపాదన చేసి అక్కడ ఉన్న ఎంపీడీఓ ఆఫీసులో వారు అరవై ఐదు అడుగులు ప్లా ప్లాన్ చేసి వర్క్ ప్రారంభించారు. అయితే అక్కడ షాపు యజమానులు కొంత గొడవ చేశారు. కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న పరిణామాలు అశ్వరావుపేట ప్రజలకు చాలామందికి తెలుసు. ఎందుకంటే మేము పాత వాళ్ళం, పాత కాంగ్రెస్ వాళ్ళం, మీరు ఈ మధ్యనే వచ్చారు అని వర్గపోరు జరుగుతూ ఉంది. దాంట్లో ఈ పరిణామం ఎదురైందని NEW LIFETelugutv మేము గ్రహించింది. ఏదైనా కూడా అధికారులు, రాజకీయ నాయకులు, మంత్రులు ఎవరైనా సరే అశ్వరావుపేట అభివృద్ధి కార్యక్రమం అభివృద్ధి చేయాలంటే అశ్వరావుపేట సెంట్రల్ లైటింగు ఎన్ని అడుగులు పెడుతున్నాము, యాభై అడుగులా యాభై ఐదు అడుగులా అన్నది నిర్ధారణ లేదు. గతలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ఈ వర్క్ సెంట్రల్ లైటింగ్ శాంక్షన్ తీసుకు తీసుకొచ్చారు. వారు చేయకోకుండా నిర్లక్ష్యంతో ఆగిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దీని వర్క్ పనులు చేపిస్తున్నారు.
చేపించేటప్పుడు ఈ వర్గపోరు బయటపడింది. అయితే సంబంధిత మంత్రులు కూడా అధికారులకి క్లియరెన్స్ ఇచ్చినట్టుగా మనకి వినికిడి. యాభై ఐదు అడుగులు పెట్టండి అని చెప్పినట్టు సమాచారం. అయితే అధికారులు, లోకల్లో ఉన్న రాజకీయ నాయకులు యాభై అడుగులు పెట్టి ఆ భద్రాచలం రోడ్డు కానీ ఈ ఖమ్మం రోడ్డు కానీ వర్క్ చే కానీ అధికారుల నిర్లక్ష్యం ఏంటంటే దీంట్లో కనీసం ఇక్కడ వర్క్ జరుగుతుంది, ఇది ఇన్ని కోట్లు శాంక్షన్ అయింది, ఈ కిలోమీటర్లు ఎంత దూరము, ఈ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం వరకు, భద్రాచలం రోడ్లో ఏ విధంగా ఎంత దూరం తీస్తున్నాం, ఖమ్మం రోడ్లో ఏ విధంగా ఎంత ఎంత దూరం తీస్తున్నాం అది డిస్ప్లే లేదు. కానీ డ్రైన్ కడుతున్నారు, కింద మ్యాట్ ఐరన్ మ్యాట్ లేకోకుండా జనరల్గా మాల్ పోసి సిమెంటు ఇసుక పోసి మరియు గోడలు కూడా ఒక మీటరు ఎత్తు కడుతున్నారు. అవి ఎంతవరకు పటిష్టమో ఏంటన్నది ప్రజలకు చాలా అయోమయంలో ఉంది. దాంట్లో భాగంగా వారు పని చేసుకుంటూ వెళ్తున్నారు. అక్కడక్కడ షాపులు అడ్డొస్తే తీస్తున్నారు, భారీ వృక్షాలు వస్తే తీసేశారు, గుడులు వస్తే తీస్తానంటున్నారు. కానీ ఏదైతే షాపులకి అడ్డొచ్చి అడుగు రెండు అడుగులు మూడు అడుగులు కూడా కొన్ని ప్రాంతంలో వచ్చినాయి, అవి తొలగించుకోకుండా మా చిన్న చిన్న షాపులు తీశారు, మీ వీటి మీద జీవన ఉపాధి జరుగుతూ ఉంది, వాళ్ళకెందుకు అవకాశం ఇచ్చారు, వారిని పూర్తిగా తొలగించకుండా మీరు డ్రైన్ ఏ విధంగా కడుతున్నారు అన్నది ప్రజలు ఈ ఆ నోట ఈ నోట మనం గ్రహించింది. అయితే ఏదైతే జంగారెడ్డి రోడ్డు రోడ్లో గల ఒక షాపు యజమాని వ్యాపారస్తుడికి నలభై తొమ్మిది అడుగులు పెట్టారని, తర్వాత ప్రేమ్ కుమార్ వాటిలో ఆ పక్కన పిల్లరు వస్తుంది, దానికి కూడా డ్రైన్లో ఉంది పిల్లరు, అయినా కూడా డ్రైన్ పక్క నుంచి పిల్లరు ఉండగా పిల్లరు తొలగి తొలగించుకోకుండా డ్రైన్ పోసేశారు. దాంతోపాటుగా అదే రత్న పెట్రోల్ బంకు దగ్గర ఉన్న షాపులో మూడు అడుగులు దాదాపుగా వచ్చేసింది. అది గుంట కొట్టి అంటే సొరంగంలాగా కొట్టి అక్కడ డ్రైన్ని ఏర్పాటు చేస్తున్నారు. అయితే గుడి వచ్చినా బడి వచ్చినా షాప్ వచ్చినా తొలగించే అధికారులు అక్కడ ఎందుకు ఎక్స్టెన్షన్ ఇస్తున్నారు, అక్కడ ఎందుకు ములకత్తు అయ్యారా అని ప్రజలు అంటున్నారు. దానికి అధికారులు కొంతమంది లాలూచి పడి వారి దగ్గర కొంత పైకం తీసుకున్నట్టు మన దగ్గర సమాచారం కూడా కొంత ఉంది. ఏదైనా కూడా అధికారులు ఆర్ఎంబి వర్క్ చేసేటప్పుడు నిర్దర్శనంగా వారికి ఉన్న నిబంధనల ప్రకారంగా తీసి యాభై అడుగులు తీసి అక్కడ వర్క్ చేయాలి. దాంతోపాటుగా మనకి బిఎస్ఎన్ఎల్ ఎదురుగా ఉన్న ఒక నాలుగు షాపులు సార్ ఉన్నది, అక్కడ కూడా ఒక రెండు అడుగులు రెండున్నర అడుగులు వచ్చింది, దాన్ని కూడా సొరంగం పెట్టి తీసి వర్క్ చేస్తున్నారు. దాంతోపాటుగా అదే జంగారెడ్డి రోడ్లో అక్కడ ఆలయం ఉంది, ఆలయం ఆలయం కూడా దాదాపుగా రెండు మూడు అడుగులు పోతుంది.
అవతల ఒక మెకానిక్ ఇల్లుంది జంగారెడ్డి రోడ్లో, ఆయనదైతే పూర్తిగా అడ్డొచ్చేసిందని ఆయనకి రోడ్డు మీద కట్టారు, యాభై అడుగులు ఉందని ఇల్లుని ధ్వంసం చేశారు. బీట్లో చేసి ఆ పడిపోవడానికి సిద్ధంగా ఉంది. కానీ ఆయనకి వాళ్ళకి ములాఖత్తు అవ్వలేదని జనాలు అంటున్నారు. వీళ్ళకెందుకు అవకాశం ఇచ్చారు? ఏదైతే డ్రైన్ మీరు నిజాయితీగా నిర్భయంగా మీకున్న రూల్స్ ప్రకారంగా ఏదైతే డ్రైన్ కట్టేటప్పుడు ఎందుకు వాళ్ళకి అవకాశం ఇచ్చారు? ఏదైతే అడ్డొస్తే పూర్తిగా తొలగించి ఎందుకు మీరు పనిచేయట్లేదని ప్రజల కనీసం అధికారులైన చిత్తశుద్ధితో నిజాయితీ గల అధికారి పనిచేస్తే అశ్వరావుపేట అభివృద్ధి ఎంత తప్పనిచ్చి వీళ్ళు చేసే ఈ లాలుచి పనుల వలన అశ్వరావుపేటలో అనేక అనుమానాలు తావిస్తుంది. ఇప్పుడైనా అధికారులు స్పందించి అశ్వరావుపేట ఆ కార్యక్రమాన్ని అభివృద్ధిలో పదం నడపాలని కోరుచున్నాము. Thank you all of you.
పేరు సుధాకర్ అండి. అశ్వరావుపేట సెంటర్లో మాకు ఒక అపార్ట్మెంట్ ఉంది. ఆర్అండ్బి పనుల నిమిత్తం ఈ డ్రైన్ తీస్తున్నారండి. ఆ అశ్వరావుపేట ఎస్ఆర్ బంక్ కాడ నుంచి తీసుకుంటూ వస్తున్నారు. అటు నుంచి రోడ్డు సెంటర్ పాయింట్ తీసుకుంటూ వచ్చారండి. యాభై అడుగులు మా దగ్గరికి వచ్చేటప్పటికి యాభై ఒక్క అడుగు పెట్టారండి రోడ్డు సెంటర్ నుంచి. తర్వాత బాగానే తీశారు. తీసిన తర్వాత ఆర్అండ్బి ఏఈ గారు వచ్చి ఇట్లా కాదు, రోడ్డు ఇక్కడ వంకర తిరిగింది, ఇటు ఇంకా అడుగు జరపాలని మా దాన్ని జరుపుతాకి జరుపుతామని వచ్చి ఆర్ఎండి ఏఈ గారు వాళ్ళు అన్నారండి. దాన్ని మేము కుదరదని చెప్పాము. రోడ్డు సెంటర్ నుంచి తీయవలసిందే అని చెప్పి మేము కొంచెం అబ్జెక్షన్ పెట్టేటప్పటికి ఆగారండి. ఆగి యాభై రెండు అడుగులు కొట్టే యాభై ఒక్క అడుగు మాది కొట్టారండి. యాభై అడుగు కొట్టాక అటుపక్క నుంచి మళ్ళీ అటుపక్క వాళ్ళు దగ్గర మరి డబ్బులు తీసుకున్నారో ఏం చేశారో తెలియదు కానీ రోడ్డు యువతలకి సెంటర్ నుంచి యువతలకు అడుగు పెట్టి వాళ్ళకి నలభై తొమ్మిది అడుగులే వాళ్ళకి కొలిసారండి. అదేంటని అడిగితే మీది ఆ రోడ్డు వంకర తిరిగింది, అది తిరిగింది, ఇది చెప్తున్నారండి. అది ఎంతవరకు న్యాయం? ఇటు ఎంత తీశారు అటు కూడా అంతే తీయాలి కదా సార్. అందుకనే మేము అధికారులు స్పందించాలని కోరుచున్నాం. మీరు స్పందిస్తే మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఇది జరుగుతుందండి. జరిగేటప్పుడు ఇప్పుడు ఇతల యువతల వైపు వాళ్ళకి ఒక న్యాయము, అవతల వైపు వాళ్ళకి న్యాయం కాదు. లేని వాళ్ళకి ఒకలాగా చేస్తున్నారు వాళ్ళు. ఏఈ గారు ప్రత్యేకించి ఆర్అండ్బి ఏఈ గారే ఇది చేశారండి. ఆ కాంట్రాక్టర్ అయితే రోడ్డు సెంటర్ నుంచే తీశారండి. అది మరి ఎలా జరిగిందో మాకు తెలియదు. ఏఈ గారు వచ్చే ఇది మారుస్తున్నారు. మరి ఆయన డబ్బులు తీసుకున్నారో ఏం చేశారో మాకు తెలియదు. ఇది అధికారులు స్పందించవలసిందిగా కోరుతున్నాం.
Gokinapalli Prabhakar, C P M L mass line, Palvancha division committee కార్యదర్శి, అశ్వారావుపేట. ఈ మధ్యకాలంలో అశ్వారావుపేట నియోజకవర్గం అభివృద్ధి మీద పాలక ప్రతిపక్ష పార్టీలు పరస్పరం మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అభివృద్ధి అనేది ఎవరున్నా చేయాల్సిందే. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా అభివృద్ధి అనేటువంటిది వాళ్ళ సొంత జేబుల నుంచి ఏం తీసుకురారు. ప్రజలు పన్నులు కట్టి ఇటువంటి పన్నుల ద్వారా వచ్చినటువంటి డబ్బులే తప్ప ఎవరు కూడా సొంత అకౌంట్లో నుంచి రావనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సరే, గత పది సంవత్సరాల నుంచి కూడా అశ్వారావుపేట నియోజకవర్గం అభివృద్ధికి దూరంగానే ఉంది. గతంలో గ్రీన్ ఫీల్డ్ హైవేకి సంబంధించి కూడా అశ్వారావుపేట నుంచి రావాల్సింది మనకి పక్కకి వెళ్ళిపోయింది. దాంతో అశ్వారావుపేట ముఖచిత్రమే మారిపోయిన పరిస్థితి ఉంది. అది నియోజకవర్గ సెంటర్ అయినప్పటికీ అభివృద్ధి అనేది లేకుండా పోయింది. దాంతో ఇది నియోజకవర్గ కేంద్రం. ఇక్కడ అనేక ప్రభుత్వ రంగ ఆఫీసులు ఉండాల్సిన అవసరం ఉంది. కానీ ఇవన్నీ కూడా నామినల్గా ఉన్నాయి. కొన్ని కాలేజీస్ వచ్చినాయి. ఆ కాలేజీలన్నీ కూడా గురుకులాలు ఇటువంటి పేరుతో వచ్చినప్పటికీ వాళ్ళకి కనీసం సొంత భవనాలు లేనటువంటి పరిస్థితి ఉంది. వాటికి అద్దెలు లక్షల్లో చెల్లిస్తున్నటువంటి పరిస్థితి గవర్నమెంట్. అందుకని ఆ సొంత భవనాలు కట్టుకోవడానికి కావాల్సినటువంటి ప్రభుత్వ స్థలాలు అశ్వారావుపేటలో కోకొల్లలుగా ఉన్నాయి. అందుకని ఆ స్థలాల్లో ఆ ప్రభుత్వమే వాటి గురుకులాలకు కావాల్సినటువంటి సొంత భవనాలు కట్టడం ద్వారా ఇంకా అనేక ప్ర పిల్లలకి అనేక సౌకర్యవంతంగా నిర్మాణం చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ అద్దె భవనాలు అనేవి బాగా ఇరుకుతోటి కూడుకున్నాయి. ఆట స్థలాలు ఉండవు. తర్వాత అన్నీ ఇరుకురుకు గదులలో ఉంచాల్సిన పరిస్థితి ఉంది. దాని పైగా ప్రజాధనాన్ని లక్షల రూపాయల్లో బిల్డింగ్ యజమానులకు చెల్లిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యాలయాలు మనం ఏదన్నా డివిజనల్ ఆఫీస్కి పోవాలన్నా ఇంకేదన్నా పోవాలన్నా కూడా కొత్తగూడెం వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కొత్తగూడెం అనేటటువంటిది ఇక్కడికి తొంభై కిలోమీటర్లకు పైగా ఉంటుంది. మనం పోవటానికి ఏమన్నా వాహన సౌకర్యాలు ఏమన్నా విరివిగా ఉన్నాయంటే లేవు. ఎప్పుడు ఉదయం ఒక బస్సు ఉంటుంది, మధ్యాహ్నం ఒక బస్సు ఉంటుంది, సాయంత్రం ఒక బస్సు ఉంటుంది. అంటే ఈ మూడు టైంలో తప్ప అసలు కొత్తగూడెం జిల్లా సెంటర్కి కానీ డివిజన్ సెంటర్కి కానీ ఇంకేదైనా పోవాలన్నా కూడా ఈ ప్రాంత ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తాము. అందుకని అనగా అనగా కొంతమంది ఈ ఆర్టీఏ ఆఫీసు రిజిస్ట్రేషన్ అనేది కొంతమంది వారానికి రెండు రోజులు ఏదో పెట్టారు. ఆ కోర్టుకు సంబంధించి కూడా కొత్తగూడెం తిరగలేకపోతున్నాం అంటే అది అశ్వారావుపేట పెట్టాల్సింది మందలపేట అది మన దమ్మపేటలో పెట్టారు. దాన్ని కూడా ఇక్కడికి మార్చాల్సిన అవసరం ఉంది. అట్లాగే డిగ్రీ కాలేజీ అన్నారు, అది వస్తుంది పోతుంది అన్నారు, అది కూడా అంతంత మాత్రమే ఉంది. అది ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియని పరిస్థితి ఉంది. అట్లాగే అశ్వారావుపేటలో దాదాపు ఎక్కువ మంది జనం, ఆదివాసీ ప్రాంతం, పాపులేషన్ కూడా ముప్పై నలభై వేలకు పైన ఉంటుంది మండల ప్రాంతం. తర్వాత దీనికి ఆనుకొని జీలుగుమిల్లి మండలం ఉంది, ఇటు కుక్కునూరు మండలం ఉంది, ఇటు వేలేరుపాడు మండలం ఉంది. అట్లా కొన్ని లక్షల వేలల్లో ప్రజలు ఉన్నారు. హాస్పిటల్లో పోదామంటే ఇక్కడ ముప్పై పడకల హాస్పిటల్ అంటారు, అక్కడ డాక్టర్లే ఉంటారు. ఇంకో పక్కనేమో వంద పడకల హాస్పిటల్ శాంక్షన్ అయిందన్నారు, దానికి ఇంతవరకు అతిగతి లేని పరిస్థితి ఉంది. అందుకని ఇంత జనాభా కలిగినటువంటి ప్రాంతం మరి కనీసం వంద పడకల హాస్పిటల్ అనేటువంటిది గత బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు. అట్లాగే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్ర ప్రభుత్వం అయినా పట్టించుకొని ఈ ప్రాంత ప్రజల ఆరోగ్య సమస్య మీద దృష్టి పెట్టుద్దామని మనం ఆశిస్తూ ఉన్నాం. అది ఏమైంది అనేది ఇంకా మనం చెప్పలేని పరిస్థితి. అట్లాగే ఇక్కడ డాక్టర్కి సంబంధించి కూడా పదిహేడు మంది కాకుండా అది ఇరవై మంది పైన ఉండాలి. గైనకాలజిస్ట్ ఉండాలి, లేకుంటే ఇతర సౌకర్యాలు ఉండాలి, ల్యాబ్ టెక్నీషియన్స్ ఉండాలి. అయ్యా వాళ్ళందరూ కూడా కాంట్రాక్ట్ వర్కర్స్. తర్వాత ఎక్స్రే ప్లాంట్ ఉండాలి. ఇవన్నీ చాలా సౌకర్యాలు ఉండాలి. కానీ అక్కడికి పోతే మాత్రం ఏమీ ఉండవు. అన్నీ ఉన్నాయి అంటారు కానీ అక్కడికి పోతే ఏమీ ఉండదు. అందుకని ఇది లేదు కాబట్టి మేము వెంటనే కొత్తగూడెం పంపిస్తున్నాం అంటారు. కొత్తగూడెం మామూలు సామాన్యుడు ఏదన్నా ఆపదలో వస్తే అసలే ఆదల బాధలు ఉరికొస్తారు గవర్నమెంట్ హాస్పిటల్ కదా. ఇక్కడి నుంచి మీరు కొత్తగూడెం పోవాలంటే చేతిలో డబ్బు ఉండదు, జేబులో చిల్లర ఉండదు. మేము పోవాలంటే ఏంటంటే ఏమీ లేదు. ఏదన్నా ఒక అంబులెన్స్ ఏమన్నా మరి మాది ఉంది మీరు పంపిస్తామంటారంటే అది లేదు. అదేదో ఎంపీ నిధులతో గతంలో వచ్చినటువంటి ఉంటే దానికి డీజిల్ కొట్టిస్తే పోద్ది. అది కా కొత్తగూడెం పోవాలంటే రెండు వేల పైన కొట్టాల్సిన రెండు మూడు వేలు డీజిల్ కొట్టిస్తే అది పోయి వచ్చే పరిస్థితి ఉంది. అందుకని అంబులెన్స్ సౌకర్యాలు కరెక్ట్గా లేవు. వైద్య సరి ఏమో ఒకళ్ళిద్దరున్నా సరే వాళ్ళ మేరకు చేస్తున్నారు తప్ప నిర్దిష్టంగా దానికి తగిన స్టాఫ్ ఉండి ప్రజలకి సర్వీస్ అయితే అందట్లేదు. దీన్ని వెంటనే వంద పడకల హాస్పిటల్గా గుర్తించి దానికి తగినటువంటి ఏర్పాటు చేయాలనేటువంటిది ఈ ప్రాంత ప్రజలు మేము కూడా కోరుకుంటున్న పరిస్థితి ఉంది. అట్లాగే ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించి డిఎస్పీ ఆఫీస్ ఉందంటే మనం పాల్వంచ పోవాలి. మరి ఇది ఆంధ్ర బార్డర్లో ఉన్నటువంటిది. అందుకని అట్లా డిఎస్పీ ఆఫీస్ కానీ ఇటువంటివన్నీ కూడా ఇక్కడే ఏర్పాటు చేసుకుంటే ఈ ప్రాంత ప్రజలకి సౌకర్యవంతంగా ఉంటుంది అనేటువంటిది ప్రజలు భావిస్తూ ఉన్నారు, మేము భావిస్తూ ఉన్నాం. అట్లా ఈ హాస్టల్ విషయంలో కానీ వైద్యం విషయంలో కానీ ఇట్లా అన్నీ కూడా గత ప్రభుత్వం అన్యాయం చేసిందంటే మరి వీళ్ళు ఏం చేస్తారో ఇంకా టైం కావాలనే పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఈ ప్రాంతంలో పోడు భూమి సమస్య కూడా ఉంది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం అరకొర పట్టాలు ఇచ్చిండ్రు సక్రమంగా లేకుండా, ఇంకా చాలామందికి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. అందులో అడవి హక్కుల చట్టంలో పేర్కొన్న ప్రకారం గిరిజనేతర పేదలు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మన బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ఇటువంటి వాళ్ళందరూ కూడా కష్టజీవి వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎకరం రెండు ఎకరాలు అట్లా నరుక్కొని దాని మీద జీవనం సాగిస్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళకి ఎటువంటి ఆధారం లేని పరిస్థితి ఉంది. ఆ చట్టంలో పేర్కొన్న ప్రకారం వాళ్ళకు కూడా దాని మీద సాగు హక్కులు కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. డెవలప్మెంట్కి సంబంధించి చూస్తే మేము మేము అని పోటీలు కాదు, కానీ ఖచ్చితంగా అభివృద్ధి చేయటంలో పోటీ పడాలి తప్ప మాటలు మాట్లాడుకోవడంలో పోటీ కనబడతా ఉంది. ఇక్కడ ఈ సెంట్రల్ లైటింగ్ ఒకటి ఏర్పాటు చేశారు, కానీ అది పనులు నడుస్తూ ఉన్నాయి, కానీ అది నడుస్తూ ఉంది. తర్వాతనేమో డ్రైనేజీ ఒకటి నడుస్తూ ఉంది, అది కడతన్నే కూలిపోతున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. నాణ్యత లోపం అనేది బాగా కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది. ఇవి పది కాలాలు ఉండాల్సినటువంటి డ్రైనేజీ కావచ్చు, లేకుంటే సెంట్రల్ లైటింగ్ కావచ్చు, ఇంకే డెవలప్మెంట్ అనేటువంటిది పది కాలాలు ఉండాలి తప్ప ఒక పక్క పని నడుస్తూనే పడిపోతున్న పరిస్థితి అనేది ఏదైతుందో అది ప్రజాధనం దుర్వినియోగమే తప్ప దానికి ఉపయోగం లేని పరిస్థితి ఉంది. దాని మీద కూడా అధికారుల యొక్క పర్యవేక్షణ ఖచ్చితంగా ఉండాలి. జరిగేటటువంటి ఈ డ్రైనేజీ నిర్మాణంలో కానీ లేకుంటే సెంట్రల్ లైటింగ్ నిర్మాణంలో కానీ ప్రభుత్వ అధికారులు ఖచ్చితంగా బాధ్యతగా ఉండి పనిచేయించాల్సిన అవసరం ఉంది. అట్లా కాకుండా ఈ గ్యాంగ్ వేన్లు లేకుంటే లోకల్ వాళ్ళే దానికి ఇంజనీర్లుగా తయారైన పరిస్థితి ఉంది. దానివల్ల ఎమ్మటే పడిపోతున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఏదైనా ఏ ప్రభుత్వం అయినా అభివృద్ధిని ప్రామాణికంగా తీసుకొని ప్రజలకు అందుబాటులో పరిపాలన ఉండాలి అనే కాన్సెప్ట్లో ఉండాలి తప్ప మాటలేమో కోటలు దాటుతున్నాయి, చేతలు మాత్రం గుమ్మం దాటిన పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైనా ప్రజలకి సర్వీస్ చేయడానికి, ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి శాయశక్తులా కృషి చేయాలి, అంకితభావంతో పనిచేయాలి. అప్పుడే ప్రజల మనసులలో వారికి ఒక మంచి భావన ఏర్పడుతుంది అనే విషయాన్ని కూడా గుర్తు చేసుకొని ప్రజా సమస్యలు ఏమన్నా కూడా తక్షణం పరిష్కరించుకునే విధంగా ప్రభుత్వం పనిచేయాలని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇప్పటికీ రేషన్ కార్డులు ఏదో అంటున్నారు, రేషన్ కార్డు సమస్య అట్లే ఉంది, వృద్ధాప్య పెన్షన్ అన్నారు, అవి అట్లే ఉన్నాయి. మొత్తం ఆరు గ్యారెంటీల్లో మొత్తం నాలుగు వందల ఇరవై నాలుగు గ్యారెంటీలు ఉన్నాయి. అవి ఇంతవరకు ఏ గ్యారంటీ కూడా సక్రమంగా లేదు. ఒక ఆర్టీసీ బస్సుల్లో మాత్రం విపరీతంగా ఆ మహిళలు తోలుతున్న పరిస్థితి కానీ మిగతా ఏం కూడా సక్రమంగా అమలు కానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్ర ప్రభుత్వం కూడా దృష్టి పెట్టి దాని మీద పర్యవేక్షించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం ప్రజలకి ఏదైతే ప్రభుత్వం వాగ్దానాలు చేసిందో ఆ వాగ్దానం ఖచ్చితంగా అమలు చేయాల్సిన బాధ్యత ఉంది. దాని మీదనే మేము కూడా గతంలో రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో కూడా ఆందోళన చేస్తున్నాం. అందుకని ప్రభుత్వం ఏమైనా ఇదే ఇచ్చిన ఆ వాగ్దానాలు అమలు చేయకుంటే మరొకసారి కూడా మా పార్టీ సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఆ రోడ్ల యొక్క ప్రజల్ని రోడ్లు ఎక్కించాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఆ వైపున కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
మీరు చూస్తున్న ఇప్పుడు వీడియోస్ లెఫ్ట్ సైడు జంగారెడ్డిగూడెం రోడ్లో ఉన్న మార్కింగ్ వేశారండి. మార్కింగ్ వేస్తే అక్కడ ఒక చెట్టు ఒకటిను సంబంధిత షాపుల దగ్గరికి వెళ్ళిపోయింది విజువల్స్. ఇక్కడికైతే ఒక షాప్ యజమాని హోటల్ దగ్గరికి కూడా వెళ్ళిపోయింది. ఇవన్నీ తొలగించాలి, అంటే కన్స్ట్రక్షన్ అంతా తొలగించాలి. నిజాయితీగా యాభై అడుగులు తీసి వర్క్ చేస్తే అధికారులు మంచిది. కానీ కొంతమందికి వారు సహకరిస్తున్నారని మనకి వీడియోలో విజువల్స్లో కూడా మీకు చూపించాం. అశ్వరావుపేట రోడ్లో ఇప్పుడు మనకు కనిపిస్తున్నది జంగారెడ్డిగూడెం రోడ్డు. ఈ రోడ్లో ఒక యజమానికి కావలసిన నాలుగు షాపులలో వారికి సొరంగం వేసి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. జంగారెడ్డిగూడెం రోడ్లో గల వీటికి మార్కింగ్ చేశారు. ఇక్కడ దాదాపుగా ఒక నాలుగైదు షాపులు కొద్దిగా డ్యామేజ్ అవుతున్నాయి. అయినా కూడా వారు వారికి డ్యామేజ్ చేయకోకుండా చాలా మంచిగా వారికి సొరంగం వేసి ఆ ట్రైన్ కడుతున్నారు. అంటే అడ్డొచ్చే వాటికి చిన్న చిన్న వ్యాపారస్తులు అయితే తొలగిస్తారు, కానీ భారీ వ్యాపారస్తులకి లేదా డబ్బున్న యజమానికి లేదా డబ్బున్న వ్యాపారస్తుడికి ఎందుకు తొలగించట్లేదు? మనకి ఈ విజువల్స్లో మీకు చూపిస్తున్న చూడండి, రెండు అడుగులు పోయింది, దాదాపు రెండున్నర అడుగులు షాపులోకి వెళ్ళిపోయింది. ఆయన రెండు స్టేర్లు వేశారు. ఏసీ కూడా వారు చేస్తున్న పనిని నిజాయితీ షాపు యజమానికి సహకరిస్తున్నారు. అయితే ఈ కన్స్ట్రక్షన్లో ఏదైనా కూడా ఆ వారు అధికారి లేకోకుండా ఏదో జనరల్గా ముగ్గేసుకొని ఆ పోసి వెళ్ళిపోతున్నారు. ఈ కాంట్రాక్టర్ కానీ ఈ అధికారి కానీ నిర్లక్ష్యం అనమాట. ఎందుకంటే నిర్లక్ష్యం అంటే నిర్లక్ష్యం అని మనం గట్టిగా చెప్పొచ్చు. విజువల్స్లో మనకు కనపడుతూ ఉంది. కొలతేసి పెడితే ఆరు అడుగు ఆరు అంగుళాలు అడుగు లేదా కొంతవరకు వాళ్ళకి ఎక్స్టెన్షన్ ఇచ్చినట్టు ఉంది. లేదా వాళ్ళు నిజాయితీగా కరెక్ట్గా యాభై అడుగులు పోసుంటే అడ్డొచ్చిన పిల్లర్స్ ఎందుకు తొలగించట్లేదు అన్నదే అశ్వరావుపేట ప్రజల ప్రశ్నలు. అధికారులకి ఎన్నో ప్రశ్నలు స్పందిస్తూ ఉన్నారు, కానీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. మా పని ఏదో మేము చేసుకుంటూ వెళ్తున్నారు అనుకుంటున్నారు. అయితే అశ్వరావుపేట ప్రజలు ఎవరు ప్రశ్నించట్లేదు, మాట్లాడట్లేదు. మా పని మాకు వెళ్తుంది, మాకు కావలసిన వాళ్ళకే వెసులుబాటు కలిగిస్తాం, మాకు మాకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి వారికి మంచిగా చేస్తాం అని అధికారులు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఏదైతే ఈ ట్రైన్ కట్టారో ట్రైన్ మీద వాళ్ళు సంబంధిత బల్లలో అంటే షాపులోకి వెళ్ళటానికి కూడా కొన్ని రకరకాల కథనాలు వినపడుతున్నాయి. కానీ ఏదైనా వసూలు పర్వం నడుస్తుంది ఆ అశ్వారావుపేట అభివృద్ధి డ్రైన్ సెంట్రల్ లైటింగ్ పేరుతో. ఏదైనా కూడా నిజాయితీ గల అధికారి వచ్చి ఈ ప్రాంతంలో ఎటువంటి ఇబ్బంది లేకోకుండా, ప్రజలకు ఆటంకం లేకోకుండా వాళ్ళు చేసే పని నిజాయితీగా చేసి అభివృద్ధి కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళాలి తప్పనిచ్చి ఈ విధంగా వాళ్ళు చిన్న చిన్న లోపాలు చేసుకుంటూ వెళ్తూ ఉంటే ప్రజలు ఆ నోట ఈ నోట వెళ్తూ ఉంది. లేదా ఆ నాయకుడు మాకు సహకరిస్తున్నారు, రాజకీయ నాయకుడు మాకు ఏమోదని అధికారులు. ఇప్పుడు చూస్తున్న విజువల్స్ భద్రాచలం రోడ్డు. భద్రాచలం రోడ్డులోని శ్రీశ్రీ కళ్యాణ మండపంలో వాళ్ళు సొరంగం పెట్టి వాళ్ళు డ్రైన్కి పోసుకున్నారు. అంటే మా పని అయిపోయింది, దానికి సంబంధిత రోడ్డు మీదకి వచ్చినా లేదా డ్రైన్ మీదకి వచ్చినా మాకు సంబంధం లేదన్నట్టు వాళ్ళు ఆలోచన విధానం ఉంది. వాళ్ళు చేయాల్సిన పని నిబంధనల ప్రకారం చేయాల్సిన పని ఏ విధంగా నిర్లక్ష్యం వహిస్తున్నారో మనకు అర్థమవుతుంది. అంతేపాటుగా అశ్వరావుపేట పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న గెస్ట్ హౌస్ రోడ్లో నలభై అడుగులు తీసి గెస్ట్ హౌస్ దాకా చేస్తానంటున్నారు. మరియు అదే భద్రాచలం రోడ్లో గుర్రాల చెరువు రోడ్లో ముప్పై మూడు అడుగులు తీస్తున్నామంటున్నారు. అంటే ఒకే ప్రాంతంలో ఉన్న, ఒకే ఊర్లో ఉన్న, ఒకే కాంట్రాక్టరు, ఒకే ఎక్స్మేట్ అన్నది రెండు చోట్ల వేరువేరుగా ఉంది. ఆ ఆర్ఎంబి గెస్ట్ హౌస్ రోడ్లో నలభై అడుగులు తీస్తారు, అదే గుర్రాల చెరువు రోడ్లో ముప్పై మూడు ముప్పై మూడు అడుగులు రోడ్డు ఎడల్పు చేస్తారు. అంటే వాళ్ళు ఆర్ఎంబి రోడ్ని రకరకాలుగా కొలతలు వేసుకుంటూ రకరకాలుగా పనులు చేసుకుంటూ వెళ్తున్నారంటే దీంట్లో సందేహాలు రాక అశ్వరావుపేట ప్రజలకు ఏం వస్తుంది? మనం ప్రతిదీ కూడా ఎందుకు ఇంత ఎడమర్చి చెప్తున్నామంటే అధికారులు వాళ్ళు నిర్లక్ష్యమా, లేదంటే వాళ్ళ వ్యవహార శైలి అంతే అదే ఉంటుందా, లేదంటే సంబంధిత షాప్ యజమానులకి వీళ్ళు ఏమైనా లాలుచి పడుతున్నారా అన్నది ఏంటన్నది మనం గమనించాలి. ఇప్పుడు చూస్తున్న విజువల్స్లో కూడా మూడు అడుగులు పోతే దాన్ని సొరంగం పెట్టి ట్రైన్ పోస్తున్నారు జంగారెడ్డి రోడ్లో. వాళ్ళకి నచ్చిందే చేస్తారు తప్పనిచ్చి వాళ్ళు అధికారుల నిబంధనల ప్రకారంగా ఎంత ఎడల్పు తీయాలి, డ్రైన్ ఏ విధంగా కట్టాలి, ఎన్ని మీటర్లు పెట్టాలన్నది, ఏ విధంగా సిమెంటు నాణ్యత ఉందా లేదా, ఏ విధంగా వాళ్ళు డ్రైన్ పోస్తున్నారా, ఏ విధంగా ఐరన్ లేకుండా పోస్తున్నారా అన్నది చాలా క్వశ్చన్లుగా ప్రశ్నార్థకంగా ఉంది. ఈ విధంగా పనులు చేసుకుంటూ వెళ్తున్నారు అధికారులు. కానీ ప్రశ్నించే వాళ్ళు అశ్వరావుపేటలో రాజకీయ నాయకులు కానీ, మేధావులు కానీ, లేదంటే యువత కానీ, లేదా ప్రజలు కానీ ప్రశ్నించారని వాళ్ళు ఆలోచన విధానం. ఇప్పుడు వరకు చూసిన పూర్తి విజువల్స్లో మీకు సంబంధిత విషయాలని NEW LIFEtelugutv చేరవేసింది.
అయితే సంబంధిత ఈ ప్రాంతంలో ఉన్న మంత్రులు కానీ, ఎమ్మెల్యే కానీ, సంబంధిత ఆర్ఎంబి ఈలు కానీ ఈ వర్క్ మీద దృష్టి పెట్టి అశ్వారావుపేట అభివృద్ధి కార్యక్రమంలో ఇచ్చిన ఎక్స్పేట్ ప్రకారంగా ఆర్ఎంబి అధికారులతో, కాంట్రాక్టర్తో వర్క్ చేపించి అశ్వారావుపేటలో జరుగుతున్న అభివృద్ధికి అధికారులు, రాజకీయ నాయకులు సహకరించి, లేదా ఈ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, లేదా ఈ ఈ ప్రాంతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ లేదా ప్రతిపక్ష పార్టీ లేదా కమ్యూనిస్ట్ పార్టీల ఏ అయినా సరే జరుగుతున్న పరిణామాలని కూలంకషంగా పరిశీలించి ఈ ఇరవై మూడు కోట్లు సుమారుగా ఇచ్చిన ఎక్స్మేటు సెంట్రల్ లైటింగు అభివృద్ధి కార్యక్రమం పేరుతో అశ్వారావుపేట ప్రజలు సహకరించి ఈ జరుగుతున్న పరిణామాలని అధికార దృష్టికి లేదా రాజకీయ నాయకుల దృష్టి తీసుకెళ్ళి అశ్వారావుపేటకి మంచి వరవడి, కొత్త అభివృద్ధి కార్యక్రమాల వరవడిగా అనేక కార్యక్రమాలు జరగాలని NEW Lifetelugutv కోరుకుంటుంది. దీంతో పాటుగా అశ్వారావుపేటలో జరుగుతున్న ప్రభుత్వ భూములు ఆక్రమణ గురించి NEW Lifetelugutv త్వరలో మీ ముందుకి కొన్ని విషయాలు తీసుకురాబోతుంది. ఆ ఆక్రమించిన విజువల్స్తో కూడా మీకు పూర్తి విషయాలు, పూర్తి సమాచారం కూడా మీ ముందు పెడతాం. దీంతో పాటుగా గత రెండు నెలల నుంచి అశ్వారావుపేట దొంతికుంట చెరువు గురించి మనం పది ఎపిసోడ్లు పెట్టాం. త్వరలో అధికారికంగా రాబోయే ఆ వివరాలతో పాటుగా NEW LifetelugutV మీ ముందుకు వస్తుంది. న్యూలైఫ్ తెలుగు టీవీని సహకరించి ఆదరిస్తారని ఇన్ని రోజులు న్యూలైఫ్ తెలుగు టీవీని సహకరించి సపోర్ట్ చేస్తున్న మిత్రులందరికీ నమస్కారం. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని మరింత సపోర్ట్ చేసి మరిన్ని వీడియోలకు సహకరిస్తారని కోరుచున్నాం. Thank you.